శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ కార్తీక మాసం, పవిత్రమైన ఈ కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వచ్చే ఏకాదశి కార్తీక శుక్ల ఏకాదశి, ఉత్పత్తి ఏకాదశి, దుష్ట సంహారం. మురాసురుడు అనే రాక్షసుణ్ణి విష్ణు శరీరము నుండి ఉద్భవించిన కన్య మురాసురుణ్ణి సంహరించిన రోజు. కార్తీక కృష్ణ ఏకాదశి, ఉత్పత్తి ఏకాదశి. ఈరోజు సంబంధించిన చిన్ని కథ. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పరిపాలించే మురుడనే రాక్షసుడు ఉండేవాడు. దేవతల్ని జయించి వేధించేవాడు. విష్ణువు వానితో వెయ్యేండ్లు యుద్ధము చేసి అలసి విశ్రాంతికై ఓ గుహలో చేరి నిద్రించాడు. ఆ సమయాన్ని చూసిన మురాసురుడు శ్రీహరిని సంహరించటానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరము నుండి దివ్య తేజస్సుతో ఒక కన్య ఉద్భవించింది. దివ్య అస్త్రములతో యుద్ధము చేసి ఆ కన్య మురుణ్ణి సంహరించింది. వి విష్ణువు మేల్కొని కన్యను మరణించియున్న మురుణ్ణి చూసి ఆశ్చర్యపడి పడినాడు. కన్య నమస్కరించి జరిగిందంతా విష్ణుమూర్తికి విన్నవించింది. విష్ణువు సంతోషించి విష్ణువు ఆమెను వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు ఆ కన్య ఆమె ఆనందముతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ శరీరము నుండి ఉద్భవించినాను కనుక నా పేరు ఏకాదశి. నా వ్రతాన్ని చేస్తూ ఈనాడు ఉపవాసం ఉండేవారు సంసార బంధాల నుండి తరించేటట్లుగా వరమిచ్చి అనుగ్రహించండి అని ప్రార్థించింది. స్వామి ఆమె కోరికను మన్నించి అలాగే అని వరమిచ్చాడు. వరమిచ్చి అదృశ్యమైనాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపముల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారనే ప్రసక్తి ప్రశస్తి ఉంది.
ఏకాదశి తిథికి ఆదిదేవత ఏకాదశి దేవే. ఈము ఈమె విష్ణు దేహము నుండి ఉద్భవించినది కనుక శ్రీమూర్తి అయిన శ్రీ మహావిష్ణువే ఈ సర్వోత్తమ తిథి. ఈ సర్వోత్తమ ఏకాదశి తిథి ఏకాదశి వ్రత ప్రభావాన్ని వివరించే కథలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ శ్రీమన్నారాయణుడు విష్ణువును మనస్ఫూర్తిగా స్మరిస్తూ దానం, జపం, పూజ, దీపదానం, వస్త్రదానాలు, ఎన్నో దానాలు ఉన్నాయి. ఈ దానాలు చేసేవారికి విశేషమైన ఫలితాలు లభిస్తాయి అని అంటూ ఉంటారు. కానీ వ్రతాలు పూజలు చేసే సమయంలో మీరు మనస్సు ఎంత పవిత్రంగా ఉంటారో, ఎంత ధర్మంగా జీవిస్తారో జీవితాంతం అలాగే ధర్మ మార్గంలో జీవించాలని నిర్ణయానికి రండి. మనం ఏ పూజలు ఏ వ్రతాలు ఏమి చేసినా ధర్మ మార్గంలో నడిచినప్పుడు మనకు ఆ భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహంతో ధనం, సంపదలు, ఆరోగ్యం అన్నీ సమకూరుతాయి. భగవంతుని అనుగ్రహం ఉన్న మనిషికి ఎన్నో అద్భుతాలు సాధిస్తాడు భక్తి మార్గంలో వెళితే. ఈ వీడియోను వేరే వారికి షేర్ చేయండి. చిన్న సబ్స్క్రైబ్ ఇచ్చి లైక్ చేయండి. ఆణిముత్యాలను ఆదరించండి. అందరికీ ఈ ఏకాదశి రోజు ఆ భగవంతుని శ్రీమన్నారాయణుని లక్ష్మీనారాయణుని అనుగ్రహం అందరికీ తప్పక కలగాలి.